Welcome to S N channel. C M O పరిశీలనలో విఎల్ఏలో ఎంపిక దస్త్రం. గ్రామస్థాయి అధికారుల నియామక ప్రక్రియ దస్త్రం ముఖ్యమంత్రి కార్యాలయం పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. గత డిసెంబర్లో వీఆర్ఓ, వీఆర్ఏల్లో ఆసక్తి ఉన్నవారి నుంచి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. అరవై ఐదు వందల మంది దరఖాస్తు చేయగా జనవరిలో వారి అర్హతలను పరిశీలించారు. వీరికి రాత పరీక్ష తేదీలను ప్రకటిస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. వీఎల్ఏల నియామక ప్రక్రియకు ముఖ్యమంత్రి ఆమోదముద్ర వేయాల్సి ఉండడంతో దస్త్రం సీఎంఓకు చేరినట్టు సమాచారం. ఏ తేదీలో పరీక్షలు నిర్వహిస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. రాత పరీక్షలో ఎంతమంది అర్హత సాధిస్తారో స్పష్టత వచ్చాక మిగిలిన గ్రామాలకు వీఎల్ఏల నియామక ప్రక్రియపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీంతో పాటు వెయ్యి మంది సర్వేయర్లుగా ఎంపిక చేసేందుకు దరఖాస్తులు స్వీకరించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.